హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ ఇయర్లో అంటే మనకి కొత్త సంవత్సరం వచ్చినాక ఇదే ఫస్ట్ వీడియో అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పకోడీకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చక్రాలు చేసుకోవడానికి పనికొస్తుంది కదా పిండి అని చెప్పేసి ఇవి పండక్కి తీసుకొచ్చినవి మిగిలాయి అనమాట. ఇంకా వేస్ట్ చేయకుండా ఉన్నాయనుకో పురుగు పట్టేస్తుంది ఎక్కువ రోజులు ఉంటే, ఇంకా సరేలే అని చెప్పేసి మా హస్బెండ్ని అడిగాను, మరబట్టిసుకొస్తావా పిండి అని చెప్పేసి అడిగితే సరే అన్నారనమాట. ఇవి ఇంకా పోసి పెట్టుకుంటున్నా, ఒక కేజీ మిగిలాయి అనమాట నాకు. ఇంకా ఎప్పుడైనా పకోడీ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇవి ఇలా పోసుకొని శుభ్రంగా ఏరుకోవాలండి. ఏరుకున్నాక మనము ఎండబెట్టేసుకుంటే కొంచెం మరీ మెత్తగా ఉండకూడదు, లేదంటే మరబట్టరు కదా, తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇడ్లీ దోశ పిండి అయితే వేయాలి. చాలా రోజులు అవుతుంది ఇడ్లీ చేయక. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ వచ్చేసి ఒక అసలు ఒక చిన్న మిస్టేక్ జరిగిందండి, మామూలు మిస్టేక్ కాదు అది. నేనేం చేశానంటే ఇడ్లీ రవ్వ అవి ఉంటాయి కదండి, ఒకటే కవర్ అనమాట, బ్లూ కవర్ ఇడ్లీ అలాగే ఉప్మా రవ్వ రెండు కలిపి సేమ్ కవర్ అనమాట రెండింటికి. ఆడ చేసిన మిస్టేక్ మామూలు మిస్టేక్ కాదనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అమ్మ అరిసెలు చేస్తుందనమాట. అప్పుడు క్లిప్ ఉంటే చిన్నవి యాడ్ చేశాను, మళ్ళీ డిలీట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. ఒక కేజీయే చేస్తుందండి, ఎక్కువ కాదు, ఎందుకంటే ఎక్కువగా తినలేము కదా తీపి అనేది, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఒక తల ఒక ఇరవై వచ్చేటట్టు నాకు, మా అక్కకి, మా అమ్మ వాళ్ళకి ట్వంటీ ట్వంటీ అంటే సిక్స్టీ వచ్చేటట్టు చేస్తుందనమాట. ఇంకా తర్వాత చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే బెడ్షీట్, అంటే సారీ బెడ్షీట్ కాదు ఇది, మనకి సోఫా కవర్ ఉంటుంది కదండి, సోఫా కవర్ అయితే ఆర్డర్ చే ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ రూపీస్ పడింది నాకు. అంటే నేను ఫోన్పే చేశాను కాబట్టి నాకు కొంచెం తగ్గిందనమాట, ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఉన్నప్పుడు ఏంటంటే నాకు ఆల్రెడీ కాయిన్స్ ఉన్నాయన్నమాట. మీషోలో కాయిన్స్ వస్తాయి, ఎవరైనా తెలియకపోతే కమెంట్ చేయండి, ఒక స్పెషల్ వీడియో చేసి పెడతాను దానికి. ఆ తర్వాత ఇక్కడ బెడ్షీట్ చూస్తున్నారు కదా, ఇది కూడా తీసుకున్నానండి నేను. ఇది వచ్చేసి నాకు బెడ్షీట్ త్రీ హండ్రెడ్ పడింది. ఒకవేళ లింక్స్ కావాలంటే కమెంట్ చేయండి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఒక సైడ్ వచ్చేసి ఇడ్లీ పిండి కోసమని ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ దోశ పిండి వేయకుండా ఇడ్లీకి వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఉంటుంది కదండి ఇడ్లీ రవ్వ కాకుండా ఉప్మా రవ్వ నానబెట్టేశారనమాట. అసలు మూత తీయంగానే స్మెల్ వచ్చేసింది. ఏందబ్బా స్మెల్ వస్తుంది అని చెప్పేసి పట్టుకొని చూస్తే మనకి ఇడ్లీ రవ్వ నానబెడితే మెత్తగా అవుతుంది కదా, అలా అయిపోయిందనమాట. అసలు ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చిందో అంతసేపు నానబెట్టేసరికి. నేను ఎప్పుడైనా ఏంటంటే మినపప్పు ఎప్పుడు నాన నేనేంటంటే ఇడ్లీ రవ్వ మినపప్పు నానబెట్టినప్పుడే ఇడ్లీ రవ్వ కూడా నానబెడతాను. ఇడ్లీలు అనేవి స్మూత్గా వస్తాయి. ఇంకా ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నైట్ అంతా ప్రిపేర్ చేసుకున్నాక ఇది నెక్స్ట్ డే. నాకేమో ఇలా టమోటా చట్నీ ఇష్టం, మా హస్బెండ్కి పల్లీల చట్నీ ఇష్టం. అందుకని ఇద్దరికి నచ్చింది చేసుకున్నాము. నాకు ఇడ్లీ, మా ఆయనకు వచ్చేసి దోశ అనమాట. ఇంకా అవన్నీ చేసేవి చూపించట్లేదులే. నేనేం చేశానంటే ఇడ్లీ గిన్నెలు కడగాలంటే చాలా తలనొప్పి కదా, అసలు ఇంకా మామూలుగా అనిపించదు. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేనేం చేశానంటే ఇలా ఆయిల్ రాసేసి బాక్సెస్కి వాటిని చిన్నగా తక్కువ మందంలో వేసేసుకున్నాను అనమాట. ఒక బాండీలో వాటర్ పోసేసి అందులో ఉడకబెట్టేసుకున్నానండి. ఈజీ అయిపోయింది. లేదంటే ఆ గి ఇడ్లీ గిన్నెలు తోమాలంటే ఇడ్లీ చేసినంత ఈజీ కాదనమాట ఆ గిన్నెలు తోమడము.
దేనికి మొత్తం.
ఆ తర్వాత మనకి చట్నీస్ కూడా వేసుకోవడానికి రెడీ అయిపోయానండి. ఎందుకంటే అవి అన్నీ చల్లగా అయిపోయాయి. ఇంకా ప్రిపేర్ చేసుకున్నాక ఒకటే ఇడ్లీ వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ రెండు చట్నీలతో ఇడ్లీ అదిరిపోతుంది. ఇంకా సాంబార్ కానీ ఉంటే అది కూడా మీకు షేర్ చేస్తా ఒకరోజు. That's for blog. Thank you.